మతోన్మాద ఆగడాలను అడ్డుకట్ట వేయకుంటే దేశం అధోగతి పాలవుతుందని మితిమెరుతున్న మత చాంద సమాధాన్ని నిలువరించేందుకు కమ్యూనిస్టుల ఐక్యత అనివార్యమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎంఎల్ఏ కూలంనేని సాంబశివరం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాల నరసింహ పిలుపురిచ్చారు సిపిఐ శతవసంత ఉత్సవాలు పురస్కరించుకొని ఎంఎల్ఏ మాట్లాడారు పక్కనే ఉన్న పాకిస్తాన్ తో శాంతి చర్చలకు అంగీకరించిన వారు మన దేశ ఎందుకు చర్చలకు ఒప్పుకోరని ప్రశ్నించారు కేంద్ర ప్రభుత్వం ఎన్కౌంటర్ల పేరిట సాగిస్తున్న హత్యలపై న్యాయ విచారణ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో చంద్రగిరి శ్రీనివాసరావు సలిగంటి శ్రీనివాస్ వాసిరెడ్డి అధ్యక్షతన జరిగిన సభలో నాయకులు జమలయ్య జి వీరస్వామి భూక్య ద్రాసు కందుల భాస్కర్ చంద్ర నరేంద్ర కుమార్ ఎస్కే కొమారి హనుమంతరావు గెద్దాడు నగేశ్ వంగా వెంకట్ వట్టికొండ మల్లికార్జునరావు ఎస్వి రమణమూర్తి నేరల రమేష్ తదితరులు పాల్గొన్నారు భారతదేశంలో వంద సంవత్సరాలు ఈ గడ్డ పైన పుట్టినటువంటి భారత గడ్డ పైన పుట్టినటువంటి పుట్టి వంద సంవత్సరాలు నిండా జీవితం చరిత్ర ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీకి మాత్రమే ఉంది భారతదేశంలో ఏ పార్టీ కూడా ఏ పార్టీ కూడా కాంగ్రెస్ కూడా వందేళ్ళు ఉన్నటువంటి చరిత్ర లేదు కాంగ్రెస్ నలభై ఏళ్ళ కాంగ్రెస్ వేరు అప్పుడు అందరం ఉన్నాం నలభై ఏడు తర్వాత వాళ్ళది కాంగ్రెస్ డిసెంబర్ ఇరవై ఆరు పుట్టి రేపు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి వందేళ్లు పూర్తి చేసుకుంటూ డిసెంబర్ ఇరవై ఏడు నుంచి నూట ఒకటో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నటువంటి విరోచిత ఘనమైనటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి పార్టీ మన పార్టీ ఆ పార్టీకి అందులో ఆ జెండా పోసే అదృష్టం కలిగిన మనందరం కూడా మనం జీవితాంత జెండా రుణపడి ఉండాలి మనందరం కూడా అని చెప్పి నేను ధ్యానం చేస్తా ఉన్నాను ఎందువల్లంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి కమ్యూనిస్టులు లేకుండా ఈ సమాజం ఉంటుందా కమ్యూనిస్టులు లేనటువంటి నేపథ్యంలో పేదవాడు బతుకుతాడా కమ్యూనిస్టులు లేకుండా కష్టజీవులు జీవులు బతకగలుగుతారా కమ్యూనిస్టులు లేకుండా అడవిని నమ్మినటువంటి అడవి పెట్టాలని బతకగలుగుతారా కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా ఇక్కడ కూర్చున్న మీరు హమానియులకు జీవితం ఉండేదా కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా మన పంచాయతీలో పనిచేసే కూలి పని చేసేవాళ్ళు ఊర్చే వాళ్ళు మున్సిపాలిటీలో చేసేవాళ్ళు ఇతర కష్టజీవులకి భవిష్యత్తు ఉండేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి మీకోసం పూలమ్మేవాళ్ళు పండ్లు అమ్మేవాళ్ళు కాయ కష్టం చేసుకునేవాళ్ళు వీళ్ళందరి కోసం ఉన్నది కమ్యూనిస్టులా కాంగ్రెస్ వాళ్ళ బీజేపీ పార్టీ ఒకసారి మీరు ఆలోచన చేయండి అదే విధంగా కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా సింగరేణిలో కార్మిక సంఘం ఉద్భవించేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా సంఘం ఉద్భవించేదా ఒకసారి ఆలోచన చేయండి టీచర్ల సంఘం మహిళలకు సంఘం రైతు రైతులకు సంఘం ఉపాధ్యాయం ఇతర అన్ని వర్గాలకు సంఘాలు తెచ్చినటువంటి ఒక కమ్యూనిస్ట్ పార్టీకి మాత్రమే ఉందని నేను మీకు మనం చేస్తా ఉన్నాను ఈ కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాత ఎనిమిది గంటల పని హక్కు వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాతే పేదవాడు నేను కూడా మనిషి అనేటువంటి ప్రశ్నించే లేకపోతే దబాయించేటువంటి శక్తి వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన తర్వాతే బాంతిన త్వర కాలు మొక్కుతా ఉన్న దశ నుంచి నేను బానిసలు కాదు నేను అసలు సుసలైన ప్రశ్నించి నిలదీసే స్థాయికి తెచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి మన పార్టీ ఆ చరిత్ర మనం గుర్తు చేసుకుంటూ ఈ పార్టీ ఎంతతో అంతం కాదు అనేది ఒక సందేశం రేపు ఖమ్మం జిల్లా బహిరంగ సభ ద్వారా పోవాల్సిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నాను వందేళ్ళు రేపు ఇప్పుడు అవుతుంది డిసెంబర్ ఇరవై ఆరుకి ఈ వంద కాదు మరెన్నో వందల సంవత్సరాలు మరి వందల సంవత్సరాలు మరి ఎన్నెన్నో వేల సంవత్సరాలు ఆఖరికి మనిషి బతుకున్నంత కాలం మనిషి అనేవాడు ఉన్నంత కాలం సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం నేల నీరు గాలి వెలుతురు ఉన్నంత కాలం కమ్యూనిస్టులు ఉంటారు కమ్యూనిజం ఉంటుంది కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది ఎర్రజెండా ఉంటుంది మనిషి మనిషి రక్తం ఎర్రగా ఉన్నంత కాలం కమ్యూనిస్ట్ జెండా ఎర్ర జెండా ఉంటుందని సాటి చెప్పడానికి రేపు ఐదు లక్షల మంది దాని లక్ష్యాన్ని పెట్టుకున్నాం లక్ష్యం అబ్దుల్ కలాం చెప్తాడు లక్ష్యం గొప్పది పెట్టుకో దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలి మనం లక్ష్యం పెద్దది పెట్టుకున్నాం మీరు అనుకోవచ్చు ఐదు లక్షల మంది ఆమె అధికార పార్టీ వల్లే కాదు కదా మనకి ఎలా అయితే అధికార పార్టీ వల్ల కాదు కానీ మనకు సాధ్యం అవుతుంది ఎందుకంటే పట్టుదల కలిగినటువంటి కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఎవరి డబ్బులు వాళ్ళు పెట్టి ఎదురు పార్టీకి ఇస్తున్నట్లుండే వాళ్ళు ఇప్పటికే చాలా మంది మీరు తిరుగుతున్నారు పార్టీకి నిధులు ఇస్తున్నారు సభ్యత్వం ఇస్తున్నారు అలా అనేక లక్షల రూపాయలు ఇప్పటికే జమ చేసుకుంటున్నారు ఎవరు గడ్డ నుంచి వాళ్ళు ఒక బస్సు ఏర్పాటు చేసుకుంటున్నారు ఒక సోదరులు లక్ష రూపాయలు ఇచ్చారు ఇప్పటికే పెద్దరాదారు రామా ధన్యవాదాలు ఇలా ఈ తీసుకోని చరిత్ర ఎందుకనంటే మనం అరవై వేలు ఒక కొత్తగూడెం జిల్లా నుంచి పంపించాలని చెప్పి లక్ష్యంగా నిర్దేశించుకోవడం జరిగింది ఆ రోజు వేలలో ముప్పై వేలు ఒక కొత్త గుడి నియోజకవర్గం నుంచే మనం తరలించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది ప్రతి నూటి లెక్కలు మీద లెక్కలు కాదు ప్రాక్టికల్ గా ఎన్ని బస్సులు ఏ ప్రాంతం నుంచి ఎన్ని ఎనిమిది వందల బస్సులు ఒక కొత్త నియోజకవర్గం నుంచే నేను ప్లాన్ చేస్తా ఉన్నాం ఈ రెండు వేల అయితే సాధ్యమేనా